మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ముందుగా 2025 జూలై నెలలోని మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేష లగ్నం లేదా మేషరాశికి లగ్నాధిపతి జూలై 28వ తేదీ వరకు 12వ 5వ స్థానంలో ఉంటాడు. ఈ పంచమ స్థానంలో ఉంటూ 12లో ఉన్నటువంటి శనిని వీక్షిస్తున్నాడు. కాబట్టి వీళ్ళు పర్టికులర్గా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రత్యేకంగా సంతానం కోసం కానివ్వండి, మన రాజకీయ సంబంధించిన నిర్ణయాల విషయాల్లో కానివ్వండి, కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరికి రెండవ స్థానంలో శుక్రుడు ఉన్నందుకు ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఉంటుంది. అయితే ఆ ఫైనాన్షియల్ గ్రోత్ కూడా వీరికి విదేశీ ధనయోగం అధికంగా చూపిస్తుంది. ఏదైనా కొద్దిగా అగ్రిమెంట్స్, ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో మూడో స్థానంలో గురువు కంబస్ట్ అయి ఉన్నాడు కాబట్టి ఆ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. బిజినెస్ లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ, హోమ్ లోన్స్ కానీ నాలుగో స్థానంలో బుధుడు ఉన్నందుకు మంచి అనుకూలత ఉంటుంది. కాకపోతే ఈ పంచమంలో ఎప్పుడైతే పిశాచ యోగం పంచమంలో ఉందో జూలై 28వ తేదీ వరకు రాజకీయ విషయాల్లో, నిర్ణయాల విషయాల్లోని, ప్రేమ వ్యవహారాలకి సంబంధించినటువంటి అంశాల్లోని, ఫ్రెండ్స్ కొత్తగా ఈ మధ్య చూడండి ఏదైనా ఫేస్బుక్లో అక్కడిక్కడ ఫ్రెండ్స్గా అవుతుంటారు, అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం అప్పు లభించడము, లోన్స్ లభిస్తాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. Because of second హౌస్లో శుక్రుడు ఉన్నాడు అండ్ ఆరో అధిపతి 4లో ఉన్నాడు కాబట్టి సో ఇటువంటి వాటికి చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఎవరినైనా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి ఎట్ the same time దీంతో పాటు అంటే కొంచెం ప్రేమ వ్యవహారాల విషయంలో గొడవలు ఉన్నాయి ఓ పక్క. కొంతమందికి చూడండి సెకండ్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. శుక్రుడు రెండవ స్థానంలో ఎప్పుడైతే ఉన్నాడో, ఈ 9, 12 అధిపతి ఎప్పుడైతే 3లో ఉన్నాడో సెకండ్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మంచి అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే చేస్తున్నటువంటి జాబ్లో హైక్, వీళ్ళకి జాబ్లో కాస్త శాలరీస్ పెరగడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. ఇక బిజినెస్ పరంగా చూసుకుంటే కనుక బిజినెస్ రిలేటెడ్ విషయాల్లో ఇప్పుడు 11వ అధిపతి 12లో ఉన్నాడు. 11వ అధిపతి 12లో ఉన్నప్పుడు ఏంటంటే వ్యాపార సంబంధించిన విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఎందుకంటే ఈ 12లో ఉన్నటువంటి శని మీద కుజుడు ఆస్పెక్ట్ కూడా ఉంది. ఆస్పెక్ట్ ఉన్నప్పుడు ఏంటంటే అది అనవసరంగా ఎక్స్పెండిచర్ చేస్తూ ఉంటారు. సహజంగానే మేషం వారికి ఏంటంటే శని మహద్ మనకి ఏల్నాడు శని నడుస్తుంది. ఏల్నాడు శని 12లో ఉన్నప్పుడు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, ఖర్చులు పెట్టే విషయంలో కంట్రోల్ అనేది సరిగ్గా లేకపోతే ఆ ఖర్చులు పెట్టడం వల్ల ఇబ్బంది వస్తుంది. ఒక్కోసారి ఏంటి శని వల్ల ఏమిటంటే కొంచెం మనం మన ప్రమేయం లేకుండా ఖర్చు అవుతూ ఉంటుంది. దాంతో మనం కూడా ఇంకా లెక్క లేకుండా ఏదో పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసి ఇంకొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది. కాస్త విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసేవారికి కొద్దిగా స్ట్రెస్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఈ పరిహారం ఏం చేసుకుంటే దీని ప్రభావం తగ్గుతుంది అంటే నవగ్రహాలు ఉంటాయి కదమ్మా, నవగ్రహాల్లో శని, గురు, కేతు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. వీళ్ళు సర్వసాధారణంగా అయితే వీళ్ళు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి.
గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము, సూర్యుడికి అర్ఘ్యం వదలడము, గోవులకి బెల్లము తినిపించడము, వీలున్నప్పుడల్లా కాస్త ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కాస్త నువ్వులు, కందులు, ఉలవలు దానంగా ఇవ్వడము, గోశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేయడము, లేనట్లయితే ఏదైనా శివాలయం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ గణపతి ఆలయాల్లో అక్కడికి వెళ్ళి ఏదైనా సర్వీస్ చేయడము, ఇటువంటివి మెయిన్గా చేస్తుండాలి. ఇవి కనుక చేస్తూ పర్టికులర్గా సంతానం ఇప్పుడు ఐయుఐలు ఐవీఎఫ్లు చేయడం అటువంటి వారు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఈ జాగ్రత్త కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే బాగుంటుంది. అనవసరమైన గొడవలు జీవిత భాగస్వామితో కానీ పార్ట్నర్స్తో వస్తుంటాయి. అవి తగ్గడానికి రెగ్యులర్గా ఆంజనేయ స్వామి ఆలయానికి కనుక వెళ్తూ ఉంటే అన్ని విధాలా బాగుంటుంది.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది. అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి, తల్లి సమానుల వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు, చాలా గొడవలు అండి. పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు. అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పేవాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ఎవరికైనా, వాళ్ళకి వివాహం అవ్వకపోవడము, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము, వివాహాలు కుదరకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని.
అవును.
కానీ అంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.